మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్ స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. అదితి తన భర్త అయిన కశ్యపుడితో రాక్షసులాక్రమించినటువంటి ఆ స్వర్గం తిరిగి దేవతల పరం చేసే మార్గం గురించి తెలియజేయమని అడిగింది. అప్పుడు కశ్యపుడు అదితితో ఇలా అంటున్నాడు. జనకుండెవ్వడు జాతుడెవ్వడు జనిస్థానంబులెచ్చోటు సంజననంబెయ్యది మేనులే కొలది సంసారంబులే రూపముల్ వినుమా ఇంతయు విష్ణుమాయ దలపన్ వేరేమియున్ లేదు మోహ నిబంధంబు నిదానమింతటికి జాయా విన్నబోనేటికిన్. ఓ ఇల్లాలా, తండ్రెవడు కొడుకెవడు, పుట్టిన చోటేది, పుట్టుకకు కారణమేమిటి, శరీరాలే పాటివి, ఈ సంసారాలే మాత్రమైనవి. ఆలోచిస్తే ఇదంతా భగవంతుడగు హరిమాయ, మరేమీ లేదు. అజ్ఞానములో బంధింపబడి ఉండడమే దీనికి మూలం. అందువల్ల జరిగిన దానికి చింతించి చిన్నపుచ్చుకోకు. అగునైనను కాలోచిత కార్యంబు సెప్పెద. సరే, ప్రస్తుతానికి తగిన కార్యాన్ని చెబుతాను విను. భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీణు సర్వాత్మకున్ జగదీశున్ హరిసేవ సేయుము అతడున్ సంతుష్టి నింబొంది నీకగు నిష్టార్థములెల్లనిచ్చు నిఖిలార్థావాప్తి సేకూరెడిన్ భగవత్సేవల బొందరాదే బహు సౌభాగ్యంబులం ప్రేయసీ. ప్రియురాలా అదితి, భగవానుడు పరముడు పురుషోత్తముడు జనార్దనుడు దయానిధి సర్వాంతర్యామి జగదీశ్వరుడైన ఆ హరిని ఆరాధించు. ఆయన సంతోషించి నీ కోర్కెలన్నీ నెరవేరుస్తాడు, సమస్త ప్రయోజనాలు చేకూరతాయి. ఆ భగవంతుని సేవించి సకల సౌభాగ్యాలను పొందు. అనిన గృహస్థునకు గృహిణి ఇట్లనియే. అలా పలికిన కశ్యపుని మాటలను విని అదితి ఈ విధంగా అంది. నారాయణు పరమేశ్వరున్ ఏ రీతి దలంతు మంత్రమెయ్యది విహితాచారంబులే ప్రకారముల్ ఆరాధన కాలమెద్ది ఆనతి ఈవే.
స్వామి, పరమేశ్వరుడైన నారాయణమూర్తిని ఏ విధంగా ధ్యానించాలి? ధ్యానానికి తగిన మంత్రమేది? దాని నియమాలేవి? పూజించవలసిన కాలమేది? చెప్పండి స్వామి. అనిన కశ్యప ప్రజాపతి సతికి పయోభక్షణంబను వ్రతంబును ఉపదేశించి తత్కాలంబును తన్మంత్రంబును తద్విధానంబును తదుపవాసదాన భోజన ప్రకారంబులను నిరింగించిన అదితియును ఫాల్గుణ మాసంబు శుక్లపక్షంబున ప్రథమ దివసంబునందొరకొని పన్నెండు దినంబులు హరిసమర్పణంబుగా వ్రతంబు చేసి వ్రతాంతంబున నియతయ్యున్న ఎడ చతుర్బాహుండును పీతవాసుండును శంఖచక్ర గదాధరుండునై నేత్రంబుల కగోచరుండైన నారాయణ దేవుండు ప్రత్యక్షంబైనంగనుంగొని. ఇలా భగవంతుని పూజించే విధానం చెప్పమని అడిగిన అదితికి కశ్యపుడు పయోభక్షణం అనే పాలను మాత్రమే తాగి చేసే వ్రతాన్ని ఉపదేశించాడు. అందుకు తగిన కాలాన్ని, మంత్రాన్ని, నియమాన్ని, వ్రతకాలములో పాటించవలసిన ఉపాసనా విధిని, దాన భోజనాది విధానాలను బోధించాడు. అదితి ఫాల్గుణ మాసం శుక్లపక్షం మొదటి దినమైన పాడ్యమి నాడు ఆ వ్రతాన్ని మొదలుపెట్టింది. పన్నెండు దినాలు వ్రతం చేసి శ్రీహరికి సమర్పించింది. వ్రతం ముగియగనే నియమవంతురాలైన ఆమెకు విష్ణుదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన చతుర్బాహుడు, శంఖాన్ని, చక్రాన్ని, గదను ధరించి ఉన్నాడు. పచ్చని పట్టు వస్త్రాన్ని కట్టుకొని ఉన్నాడు. కన్నులకు కానరాని భగవంతుడు ఆమె కన్నుల ఎదుట సాక్షాత్కరించాడు. ఆమె ఆ దేవుని దర్శించింది. కన్నుల సంతోషాశ్రులు చన్నులపై బరవ పులకజాలములసగన్ సన్నతులును సన్నుతులును నున్నత రుచి చేసి నిటల యుక్తాంజలి అయి. అదితి కన్నుల నుండి సంతోష బాష్పాలు వక్షస్థలంపై జాలువారాయి. ఆమె శరీరమంతా పులకరించింది. భక్తితో స్తోత్రములు చేస్తూ నుదుటిపై చేతులు జోడించి స్వామికి నమస్కరించింది. చూపుల శ్రీపతి రూపమున్ ఆపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మంద మధురాలాపంబుల బొగడె నదితి లక్ష్మీనాథున్.
అదితి హరిరూపాన్ని చూపులతోనే తనివి తీరా త్రాగింది. నిండు సంతోషంతో మైమరచి ఆ స్వామివారిని మృదుమధుర వాక్కులతో ఇలా స్తుతించింది. యజ్ఞేశ విశ్వంభరాచ్యుత శ్రవణ మంగళనామధేయ లోకస్వరూప ఆపన్న భక్త జనార్తి విఖండనా దీనలోకాధారా తీర్థపాదా విశ్వోద్భవ స్థితి విలయ కారణభూత సంతతానంద శస్యద్విలాస ఆయువు దేహంబుననుపమ లక్ష్మియు వసుధయు దివము త్రివర్గములును వైదిక జ్ఞానయుక్తియు వైరిజయము నిన్ను గొలువని నరులకు నెరయగలదే. వినుత మందార గుణహార వేదసారా ప్రణత వత్సల పద్మాక్ష పరమపురుష. యజ్ఞేశ్వర, విశ్వంభర, అచ్యుత, ఈ లోకాలన్నీ నీ స్వరూపమే. నీ పేరు చెవులారా విన్నవారికి సకల శుభాలు చేకూరుతాయి. ఆపన్నులకు భక్తులకు దుఃఖాలను పోగొట్టేవాడవు. నీ పాదాలు లోకాలను తరింపజేస్తాయి. ఈ విశ్వము పుట్టుకకు, నిలబడుటకు, అంతమగుటకు నీవే కారణము. పరిమితి లేని ఆనందమే విలాసంగా కలవాడవు. నిన్ను స్తోత్రం చేసిన వారికి కల్పవృక్షము వలె కోరినవి సమకూరుస్తావు. సృష్టిలోని గుణాలన్నీ నీ కంఠసీమలో హారాలై మెరుస్తూ ఉంటాయి. సర్వవేదాల సారం నీవే. నిన్ను చక్కగా స్తోత్రం చేసిన వారిని వాత్సల్యంతో కటాక్షిస్తావు. పద్మాక్ష, పరమపురుష, ఆయువు, వైభవం, రాజ్యం, స్వర్గం, ధర్మం, అర్థం, కామం, వైదిక జ్ఞానం, శత్రు విజయం అనేవి నిన్ను సేవించని నరులకు లభించవు కదా. అసురవరులు సురలనదలించి బెదరించి నాక మేలుచున్న నాట నుండి కన్న కడుపుగాన కంట కూరుకురాదు కడుపు బొక్కు మాన్పి కావవయ్యా. తండ్రి, బలవంతులైన రాక్షసులు నా బిడ్డలైన దేవతలను అదలించి బెదరించి పారద్రోలి స్వర్గాన్ని పాలిస్తున్నారు. కన్న కడుపు గదా, ఆ బెంగతో నా కంటికి నిద్ర కరువయ్యింది. నా గర్భశోకాన్ని పోగొట్టి నన్ను రక్షించవయ్యా అనిన విని దరహసిత వదు వదనుండై ఆశ్రిత కామధేనువైన అప్పరమేశ్వరుండిట్లనియే. ఆ విధంగా పలికిన అదితి మాటలు విని శ్రీహరి చిరునవ్వు చిందించాడు. శరణు వేడిన వారికి కామధేనువైన ఆ పరమాత్ముడు అదితితో ఇలా అన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. ఆ పరమాత్ముడు ఏమన్నాడో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.